హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlogs. ఈ వ్లాగ్ వచ్చేస్తే నా morning routine మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. అండ్ మార్నింగ్ లేచేసరికి పిల్లలైతే ఇంకా పడుకొనే ఉండే, నేనైతే ఫ్రెష్ అప్ అయ్యాను. అంటే బ్రష్ చేసేసుకొని కిచెన్లోకి అయితే వెళ్ళిపోతున్నాను. అండ్ నా కిచెన్ కౌంటర్ వచ్చేసి నైటే నీట్గా క్లీన్ చేసి పెట్టేస్తాను డిన్నర్ అయిపోయాక. అందుకే ఇంత నీట్గా అయితే ఉంటుంది. ఎవ్రీడే మనము మార్నింగ్ చేద్దాము అనేసి అనుకున్నాం అనుకోండి, ఆ పని అలాగే ఉండిపోతుంది. ఎప్పటిదప్పుడే క్లీన్ చేసి పెట్టేసుకుంటే కిచెన్ యూనిట్ నీట్గా ఉంటుంది అండ్ చూడడానికి కూడా అట్రాక్టివ్గా అయితే ఉంటుంది. అండ్ నేను నైట్ అయితే dosa batter and idli batter అయితే పట్టేసి పెట్టాను. సో ఇడ్లీ బ్యాటర్ వచ్చేసి మంచిగా పులిసింది. నేనైతే రాగి ఇడ్లీ చేద్దామనేసి రాగి దోశకని అండ్ రాగి ఇడ్లీకి అయితే నానపెట్టేశాను. అండ్ బ్యాటర్ కూడా ప్రిపేర్ చేశాను. సో మార్నింగ్ కల్లా బాగా పులిసిపోతుంది. సో దోశ బ్యాటర్ ఏం పులవలేదు అండ్ ఇడ్లీ బ్యాటర్ వచ్చేసి చాలా మంచిగా పులిసింది. సో ఇడ్లీ అయితే చేసేసుకుందాము అనేసి అందులో ఇంకా సాల్ట్ యాడ్ చేసేస్తున్నాను టేస్ట్కి సరిపోయేటట్టు. నేను ఒక్కలానే చెయ్యను బ్రేక్ఫాస్ట్, కొంచెం వెరైటీగా ఉండేటట్టు ఒకరోజు ఇలా చేస్తాను అండ్ ఒకరోజు నార్మల్ ఇడ్లీ చేస్తాను. అండ్ పెసరట్లు, దోశ, రాగి దోశ అలా వెరైటీగా చేస్తూ ఉంటాను. అన్ని పప్పులు యాడ్ చేసి కూడా దోశ ప్రిపేర్ చేస్తాను. ఎంత బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది అండ్ పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. సో నేనైతే రాగి ఇడ్లీ అయితే పెట్టేసుకున్నాను. మేము ముగ్గురమే కాబట్టి ఇంకా చిన్నోడు ఇంకా తినడం స్టార్ట్ చేయలేదు. ఇంకా మేము ముగ్గురమే కాబట్టి మా ముగ్గురికి సరిపోయేటట్టు ఒక త్రీ ప్లేట్స్ అయితే పెట్టేసుకున్నాను. అండ్ ఒక ప్లేట్ ఎక్స్ట్రానే పెడతాను, ఎవరైనా వస్తే వాళ్ళకి పెట్టడానికి లేదా మమ్మీ వాళ్ళకి పంపించడానికి అనేసి. సో ఇడ్లీ అయితే పెట్టేశాను కదా, నా స్టైల్లో నేను సింపుల్గా చట్నీ అయితే చేస్తాను. అది కూడా చాలా వరకు పల్లీలని ఆయిల్లో అయితే ఫ్రై చేయరు కదా, నేను అలా ఏం చెయ్యను. ఆయిల్లోనే పల్లీలని ఫ్రై చేస్తాను. అందులో స్పైసెస్కి తగినట్టు పచ్చిమిర్చి అయితే వేసేసుకున్నాను. అలాగే పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని అయితే వేసేసుకున్నాను. ఇంకా మంచిగా లో ఫ్లేమ్లో అయితే రోస్ట్ చేసేసుకొని అది కాసేపు చల్లారియాలని సైడ్కి అయితే పెట్టేసుకున్నాను. అలాగే రైస్ పెట్టేస్తున్నాను. సో పాపకి బాక్స్ అయితే కట్టాలి కదా. ఇది వచ్చేసి థర్స్డే వ్లాగ్ అండి. అండ్ పాపకి లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రైస్ అయితే పెట్టాను. మేము ఎవ్రీడే రైస్లో అయితే సాల్ట్ యాడ్ చేసేసుకుంటాము. వితౌట్ సాల్ట్ మేము రైసే తినము. అండ్ అదే మమ్మీ నుంచి వచ్చిందే, అంటే మమ్మీ వాళ్ళు చిన్నప్పుడు ఇంకా ఎవ్రీడే రైస్లో సాల్ట్ అయితే వేసేస్తుండే. అలా నేను కూడా నాకు కూడా అలవాటు అయ్యింది. అదే నాకు కంఫర్ట్గా తినాలి అనిపిస్తుంది, లేకపోతే అసలు రైసే ముట్టను నేను సాల్ట్ లేకపోతే. అండ్ అన్నం అయితే పెట్టేశాను కదా, అన్నం కూడా ఉడుకుతుంది. ఇంకా రైస్లోకి కాంబినేషన్గా ఈజీగా అయిపోయేటట్టు పప్పు అయితే చేస్తున్నాను. ఈ ఈరోజు నేను అంటే చిన్నోడు రాత్రికి పడుకొనియకపోతే మార్నింగ్ లేట్ లేస్తాను, అంటే సిక్స్ థర్టీ అలా లేస్తాను. వాడు ట్వెల్వ్ వన్ టూకి పడుకుంటాడు. నాకు అసలు నిద్ర సరిపోతలేదు. ఆల్మోస్ట్ ఆల్ ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి అసలు సరిగ్గా నిద్రపోతలేను నేను. ఇంకా అలా అడ్జస్ట్ చేసేసుకుంటున్నాను. ఇంకా పాపకైతే స్కూల్కి పంపించాలి కదా అలా అనేసి ఇంకా పప్పు అయితే పెట్టేస్తున్నాను. ఈజీగా చేసేసుకుంటున్నాను. అంటే లేట్ అయ్యింది కదా, త్వరగా అయిపోయేటట్టు ఇంకా పప్పులో ఆయిల్, పసుపు, ఇంకా కారము, కొన్ని పచ్చిమిర్చి అవి వేసేసుకొని సాల్ట్ వేసేసుకొని పెట్టేశాను. ఇంకా పల్లీలు అయితే రోస్ట్ చేసి పెట్టేసుకున్నాను కదా, దాంట్లోకి సాల్ట్, జీలకర్ర, ఎల్లిపాయలు, సా ఇంకా చింతకాయ, చింతపండు అవి వేసి మంచిగా మిక్సీ పట్టేసుకుంటున్నాను. అండ్ చూసారు కదా, ఇంత ఈజీ ఉంటుందంటే చాలా టేస్టీ కూడా ఉంటుంది. నేను ఇడ్లీకి మాత్రమే పచ్చి కొబ్బరి వాడతాను, దోశకైతే వాడను. అలానే చేసేస్తాను చట్నీ. అండ్ చట్నీ పోపు అయితే వేసేసుకుంటున్నాను. సో ఇంకేముంది, ఆయిల్ అండ్ ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసేసుకుంటాను. కుదిరితే ఎండుమిర్చి కూడా వేసేసుకుంటాను, బట్ లేట్ అయింది కాబట్టి అలా ఏం లేదు. ఇంకా మంచిగా మిక్సీ పట్టేసుకున్న చట్నీని అయితే అందులో వేసేసుకుంటున్నాను. ఇంకా పప్పు కూడా పోపు వేసేసాను పక్కనే. ఇంకా అది అయిపోగానే ఇంకా పాపకు ఆ టైంలో పాపకు స్నానం కూడా పోసాను. అండ్ చూసారు కదా, రైస్ ఉడికింది, పప్పు కూడా ఉడికింది. అండ్ మంచిగా బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ కూడా అయిపోయింది. ఇంకా తనకి ఫేవరెట్ రాగి ఇడ్లీ, రాగి దోశ అంటే రాగి దోశ కన్నా రాగి ఇడ్లీ ఇష్టంగా తింటుంది తను. ఇంకా మా బుడ్డోడు కూడా ఆ పాటికి లేసాడు. లేచి చూడండి ఇంకా నన్ను ఎత్తుకోవాలి అనేసి ఒక పాటు చూస్తున్నాడు, వాడిని ఎత్తుకోవాలి. ఇక వాళ్ళ అక్కకి వెళ్ళేటప్పుడు అయితే బాయ్ చెప్తాడు. ఇంకా చూడండి వాళ్ళిద్దరి ప్రేమలు అసలు ఎంత ఇష్టంగా ఎత్తుకుంటుందంటే వాడిని ఆమె చూస్తే చాలు అన్నట్టు ఉంటాడు వాడు కూడా. మా చిన్నోడైతే వాళ్ళ అక్క రాగానే ఇట్లా ఎగిరెగిరి పడతాడు. వాడికి సెవెన్ సిక్స్ ఇప్పుడు సెవెన్ కంప్లీట్ అయ్యి ఎయిట్లో పడ్డాడు కదా. అంత ఎమోషన్స్, అంత ప్రేమ ఉంటుంది వాళ్ళిద్దరి మధ్యలో, ఇంత బాండ్ ఉంటుంది. ఇంకా పెద్ద అయినాక ఏం చేస్తారో, కొట్టుకుంటారో ఏం చేస్తారో తెలియదు. ఇంకా మా హనీ వెళ్ళిపోయాక నాకైతే parcel వచ్చింది ఊరు నుంచి, మా అత్తయ్య పంపించారు. సో మాకైతే ఇంకా అప్పుడప్పుడు ఎవరైనా వస్తే వాళ్ళతో పాటు ఇలా పంపిస్తుంది అత్తయ్య, లేకపోతే వాళ్ళు వచ్చినప్పుడు తీసుకొస్తారు. సో మా ఇంట్లో బీరకాయ చెట్టు, బెండకాయ చెట్లు ఉండే. సో కొన్ని బీరకాయలు, కొన్ని బెండకాయలు అయితే పంపించారు. అలాగే మురుకులు చేసిందంట, ఇంకా మురుకులు అయితే పంపించింది. అది వచ్చేసి మా చిన్నత్తయ్య పంపించారు. అంటే మా ఆడబిడ్డ వాళ్ళ ఇల్లు ఇక్కడే, వాళ్ళు వచ్చాక వాళ్ళు తీసుకొచ్చారు. ఇంకా అరిసెలు అయితే పంపించింది. అండ్ మా ఇంట్లో కరివేపాకు చెట్టు ఉంటుంది, సో కరివేపాకు అయితే పంపించింది. ఇంకా ఏదో వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు అయితే ఇలా పంపిస్తూ ఉంటుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేశాక ఒక కాఫీ అయితే పడాలి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం కాఫీ, టీ అంటే.
చాలా ఇష్టము. అంత ఇష్టంగా తాగుతాను నేను. మార్నింగ్ ఒకసారి కాఫీ అలా తాగేస్తాను. ఈవినింగ్ టైంలో అయితే టీ అయితే పక్కుండాలి. లేకపోతే నాకు ఫుల్ హెడేక్ వస్తుంది. ఇంకా నేనంతా తిన్నాక ఇంకా క్లీనింగ్ అయితే చేసేసుకోవాలి. ఇంకా చూసారు కదా, ఇన్ని వంటలు చేసేసరికి అంత గబ్బు గబ్బు అయిపోయింది. ఇంకా నీట్గా తూడ్చేస్తాను కర్చీప్తో. సో నేను స్టవ్ తుడవడానికి సపరేట్ కర్చీప్ అయితే పెట్టేసుకుంటాను, దాంతోనే తుడుస్తాను. ఇంకా అంత తూడ్చేసాక ఇంకా తిన్నవి అన్నీ బాసనలన్నీ కడిగేస్తున్నాను. చిన్నోడు అప్పటికి లేచాడు కదా, వాడి కోసం ఉగ్గు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆ ఉగ్గు చల్లారే వరకు వాడికైతే స్నానం పోసేస్తాను. అండ్ వాడైతే ఇంకా నా కోసము ఎదురు చూస్తున్నాడు. సో నేను మసాజ్ చేసి ఇంకా స్నానం పోపిచ్చేసాను. స్నానం పోపిచ్చేసాక వాడికి తినబెట్టేస్తాను. వాడికి తినబెట్టేశాక ఇంకా మేమిద్దరం అయితే మంచిగా నవ్వుతూ ఉంటాం. ఇద్దరమే ఉంటాం కాబట్టి ముందు రోజు బట్టలు ఉండే అవి కూడా ఫోల్డ్ చేయాలి. ఇంకా వాడైతే కొత్తగా ఇలా ట్రై చేస్తున్నాడు. అంటే కూర్చుంటాడో లేకపోతే ఇలా కాళ్ళ మీద పాకుతారు కదా, సో అలా చేస్తాడో ఏమో తెలియదు కానీ త్రీ డేస్ నుంచి కంటిన్యూయస్గా అలా ట్రై చేస్తూనే ఉన్నాడు. సో ఇది వచ్చేసి ఫస్ట్ డే వాడు అలా ట్రై చేయడము గుర్తుకుంటుంది అనేసి ఇలా వీడియో అయితే తీసుకున్నాను. తర్వాత మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అంటే మీకు తెలిసిందే కదా, కల్పన అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. సో వెదర్ అయితే చాలా ఘోరంగా ఉండే అప్పుడు. ఇంకా వర్షం పడుతుందేమో అనేసి ఫుల్ మబ్బులు పట్టేశాయి. అలా వాళ్ళ ఇంటికి వెళ్ళాక మధ్యాహ్నం లంచ్ చేసేసుకొని పైకి అయితే ఎక్కాము. ఇంకా పైకి వెళ్ళేసరికి చెట్లు అయితే ఫుల్ గ్రీనరీగా ఉన్నాయి. చెట్లను చూడడానికే వెళ్ళాము. సో చూసారు కదా, నేను అక్క వీడియోస్లో చూశాను ఇలా రాధా కృష్ణుల బొమ్మ చుట్టూ ఫ్లవర్స్ పెట్టింది. దానికోసం అనేసి నేను కూడా వెళ్ళి చూసేసొద్దాము అనేసి వెళ్ళాను. అండ్ లోటస్ ప్లాంట్ చూసారు కదా ఎంత బాగుందో. ఇంకా కొన్ని వెజిటేబుల్స్ అలా పెట్టారు. ఇంకా రోజెస్ ప్లాంట్స్, ఇది వచ్చేసి బటన్ రోజ్, అలా చాలా పెట్టింది. వాళ్ళ ఇంటి పై నుంచి వ్యూ అయితే సూపర్గా ఉంటుంది అసలు. ఆ తాడి చెట్లు ఉన్నాయి చూడండి, కొబ్బరి చెట్లు. ఆ కొబ్బరి చెట్లను చూస్తే మస్తు మస్తు ఉంటుంది అండ్ బాగా ఉంటుంది ఆ వ్యూ వచ్చేసి. ఇంకా చూసారు కదా, ఇంటికి వచ్చేసరికి ఫుల్గా వర్షం స్టార్ట్ అయ్యింది. అసలు ఇలా పడుతుంది అనేసి నేను ఎప్పుడు అనుకోలేదు. అంత కుండపోత వర్షము, అసలు పెద్ద పెద్ద చినుకులు. అసలు చినుకులను చూస్తేనే మనకు అర్థమైపోతుంది అంత పెద్ద పెద్ద చినుకులు. అండ్ ఫుల్ రీసౌండ్తో వచ్చింది వర్షము. ఆ సౌండ్ కూడా యాడ్ చేస్తాను. అండ్ చూసారు కదా ఎంత ఘోరంగా పడిందంటే అసలు చెప్పలేము, అంత ఘోరంగా పడింది. ఇలా నా morning routine మీ అందరితో షేర్ చేసుకున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చుంటే please to subscribe, like, share, comment and don't forget to press bell icon. Thank you for watching.